kebul jalan kan bola మాకు ఒడ్డుగూడు అని పెద్దపాడు మండలంలో గ్రామం ఉందమ్మా మన బొడవేరు పక్కమట ఈ ఊర్లో పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు గ్రామం దగ్గర ఒక అతను ఎక్స్ సర్పంచ్ అతను డబ్బులు కలెక్ట్ చేసి ల్యాండ్ కొన్నాడు ల్యాండ్ కొని ముగ్గురు పేరు పెట్టుకున్నారు అతను కాక ముగ్గురు అది ఏమైంది అని అంటే నేను గతంలో ఎమ్మెల్యేగా ఉండగా ఇది ఫిష్ ట్యాంక్గా ఉండేది వీళ్ళు కొనాల్యాండ్ మనం సై సైట్ లెవెలింగ్లో మొత్తం లెవెలింగ్ చేసేసాం టోటల్గా ఇళ్ల స్థలాలు ఇంకా మనం ఇళ్ల స్థలాలు ఆ ఊర్లో ఇద్దామన్నా అటు పక్కనేమో బుడమేరు ఈ పక్కన కాంటూరు ప్రాబ్లము ఎక్కడ ఇవ్వలేము ఇది అబౌలో ఉంది ఇది కొనుక్కున్నారు మనం లివిలింగ్ కూడా చేసేసాం పట్ పట్టభూమి రిజిస్టర్ భూమి ఇప్పుడు వీళ్ళకి రిజిస్టర్ చేస్తానని చెప్పి కొంతమంది దగ్గర ఐదు వేల ఐదు వందల కాడికి వాటాకి అంటే వీడు గ్రామం మొత్తం అందరి మీద కొనుక్కున్నారమ్మ ఊరందరి మీద కలిపి తీసుకున్నారు అది ఐదు వేల ఐదు వందల కాడికి కొంతమంది దగ్గరకి పదివేల రూపాయల దగ్గర కొంతమంది దగ్గర రెండు వాటాలు ఉన్న దగ్గర పదివేలు ఒక వాటా ఉన్నవాళ్ళ దగ్గర ఐదు వేల ఐదు వందల కాడికి తీసుకు తీసుకున్నాడు తీసుకుని డబ్బులు తీసుకున్నాడు ఇప్పుడు భూమి పంచలేదు ఆ తర్వాత అది నేను పూర్చాను అప్పట్లో నేను పూర్చానని నేను అధికారం కోల్పోయేపాటికి నన్ను తిట్టి ఇంకా ఏదో అట్లా నడుపుకుంటూ వచ్చేసాడు ఇప్పుడు మొన్న నేను ప్రతి విలేజ్కి మీ మీకోసం చెద్దాం ప్రోగ్రామ్ పెట్టుకుని తిరుగుతున్నాం తిరుగుతున్నప్పుడు వీళ్ళంతా నాకు కంప్లైంట్ ఇచ్చారు ఇస్తే ఇవన్నీ సెటిల్ చేయండి సెటిల్ చేయకపోతే కనుక మీరు ఊరుకోవద్దని చెప్పి మన తహసీల్దార్కి వీఆర్ఓకి అసలు ఏం జరుగుతుందో మళ్ళీ అంతా కొనుక్కున్నాను ఒకసారి యాక్చువల్గా ల్యాండ్ అంతా కూడా వీళ్ళ పేరు ఉంది మిగిలినోళ్ళు రిజిస్టర్ చేయడానికి సిద్ధమే ఇతను ఒక్కడ తప్ప ఈ గ్రామం అంతా ఇప్పుడు అందరూ వచ్చారమ్మా ఐదు వందల అరవై మంది గేటు దగ్గర ఉన్నారు అందరం మేము దగ్గర తీసుకురాగా అందుకుని మీరు అందరూ ఇక్కడ రెండు అని చెప్పి పెద్ద పడిమాం వీళ్ళు పెద్దలు పన్నెండు ఎకరాలు పది సెంట్లు అందరూ కూడా అంటే గ్రామం అంతా కూడా కొంతమంది గ్రామం అనేది కొన్నారు అవి కాపన వాళ్ళ డబ్బులు వేరే వసూలు చేశారు మేడం నంత గ్రామం ఏంటి అంటే కొంతమంది పెద్దలు ఉంటారు ఆ పెద్దలు ఫస్ట్ వాళ్ళ పేరు మీద పెట్టుకొని తర్వాత గ్రామానికి ఎన్ని వాటాలు అయితే ఉన్నాయి అందరికీ రిజిస్ట్రేషన్ చేయాలి మిగిలిన ఇద్దరు కూడా సార్ ఎప్పుడు చెప్తే అప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేస్తుంటాము ఆ రామరాజా నేను చెప్పి ఆయన మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టి నేను చేయను అని చెప్పేసి వీళ్ళనే అవసరమైతే ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ పెద్దలను కూడా చంపుతామని బెదిరించి నాకు అందరూ సపోర్ట్ ఉన్నారు అధికార మొత్తం నా చేతిలోనే ఉంది అని చెప్పేసి ఇంకా కొంచెం ఇష్టాసారంగా మాట్లాడటం అట్లా దీని మీద న్యాయం కూడా మేడం ఈరోజు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారికి జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గారికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని విషయాల మీద మరి వారి దృష్టికి తీసుకురావటానికి ఎవరైతే బాధితులు ఉన్నారో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి వేలు జరగటానికి చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారిని గడవడం జరిగింది వడ్డిగూడెం గ్రామానికి సంబంధించి గ్రామానికి సంబంధించిన పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు నివాసయోగ్యానికి అనుకూలమైనటువంటి భూమిని ఆ గ్రామస్తులు కొనగా కొంతమంది గ్రామ పెద్దలు ఆ రోజున ఆ పేరుని పెట్టుకుని ఆ పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మేము గ్రామానికి వెళ్ళగా మాకు తెలియపరిచారు గత రెండు వేల పంతొమ్మిదిలోనే నేను ఎమ్మెల్యేగా ఉండగా ఆ యొక్క ల్యాండ్ అంతా కూడా నివాస యోగ్యానికి అనుకూలంగా ఉండే విధంగా దాన్ని లెవలింగ్ చేయటం లేఅవుట్ గీయటం అన్నీ కూడా పూర్తయినాయి ఇప్పుడు ఎవరైతే ఆ గ్రామ పెద్దలు వాళ్ళ కట్లు బ్రబాట్ల ప్రకారం పంచుకుంటారో పంచుకున్న విధంగా వీళ్ళు రిజిస్టర్ చేస్తే ఏ రకమైనటువంటి ఇబ్బంది రాదు కానీ కొంతమంది రాజకీయ పార్టీల పేర్లు చెప్పుకుని ఆ ముసుగులో దళారి బతుకుతూ బతుకుతున్నటువంటి వాళ్ళు కొంతమంది ఇబ్బంది పెడుతున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు దాని మీద స్థాయి దర్యాప్తు చేసి ఎవరైతే పేదవారు ఉన్నారో బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయమని చెప్పి కలెక్టర్ గారిని కోరటం జరిగింది